Annapurna cine studios banner పై Nagarjuna Akkineni నిర్మిస్తున్న రారండోయ్ వేడుక చూద్దాం థియేట్రికల్ ట్రైలర్ ఈ రోజు విడుదలైంది. రెండు నిమిషాల నిడివితో వచ్చిన ఈ ట్రైలర్ ఎలా ఉందని చెప్పే కన్నా అన్ని రసాలను రంగరించి కట్ చేశారంటే బాగుంటుందనిపిస్తోంది. ఈ ట్రైలర్ చూస్తుంటే ఫక్తు కుటుంబ కథా చిత్రంలా ఉంది. కుటుంబ విలువలు, కామెడీ సన్నివేశాలు, ఎమోషన్ సీన్స్ ల సమ్మేళనంతో రారండోయ్ వేడుక చూద్దాం సినిమాను నింపేశారనిపిస్తోంది. ట్రైలర్ నిండుగా ఆర్టిస్టులు సందడి చేశారు. ఒకరా ఇద్దరా ఎంతమంది సందడి చేశారో చూడండి. Naga Chaitanya, Rakul Preet Singh, జగపతి బాబు, వెన్నెల కిషోర్, అన్నపూర్ణ, రఘుబాబు, పోసాని, తాగుబోతు రమేష్, సంపత్ రాజ్, థర్టీ ఇయర్స్ పృథ్వీ. ఇంతమంది సందడి చేసిన ట్రైలర్ ఎలా ఉందని చెప్పగలం. నవరసాలు రంగరించి దర్శకుడు Kalyan Krishna ఈ థియేట్రికల్ ట్రైలర్ ను కట్ చేశాడు. ఈ ట్రైలర్ లో మంచి డైలాగ్స్ ను కూడా వాడేశారు. తండ్రి కొడుకుల మధ్య, హీరో హీరోయిన్స్ నడుమ మంచి డైలాగ్స్ పేల్చారు. ఫోటోగ్రఫీ బాగుంది, ట్రైలర్ కూడా బాగుంది. నాగ చైతన్యకు ఈ సమ్మర్ సెలవులు కలిసి వచ్చేలానే కనిపిస్తున్నాయి. ఈ థియేట్రికల్ ట్రైలర్ లో నింపిన మూడు పాటలు బాగున్నాయి. మొత్తంగా చూస్తే రారండోయ్ వేడుక చూద్దాం ట్రైలర్ రారండోయ్ థియేటర్ కు అనేలా ఉంది.